ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. Welcome to our YouTube channel. This is Trikoteswara Swamy పుణ్యక్షేత్రము. Very very ancient, historical, famous tourism. ఇక్కడ మహాశివరాత్రి నాడు చాలా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. మాఘమాసము, కార్తీక మాసం వచ్చిందంటే మహాశివరాత్రి రోజున చాలామంది భక్తులు, చాలా జనసందోహం ఎక్కువగా ఉంటుంది. కార్తీక మాసంలో అయితే సోమవారం అయితే అసలు ఖాళీ ఉండదు. చాలా మార్వలెస్ పుణ్యక్షేత్రము. ఆంధ్రప్రదేశ్లో, ఇండియాలోనే చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రమునకు వెళ్ళారంటే మీ మనసులో ఉన్న కోరికలన్నీ సిద్ధిస్తాయి. త్రికోటేశ్వర స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉన్న పుణ్యస్థలము. ఇక్కడ దక్షిణామూర్తి విద్యార్థులు, చదువులో రాణించలేని వారు, విద్యలో వెనకబడిన వారు, బుద్ధిహీనులు వాళ్ళు ఎక్కువగా దర్శనానికి వస్తూ ఉంటారు. విద్యార్థులకి చాలా పోటీ పరీక్షల్లోనే బాగా రాణిస్తారు. మనకి మనసులో ఏవైతే కోరికలు కోరుకున్నామో ఖచ్చితంగా సిద్ధిస్తాయి. చాలా పవర్ఫుల్, యాన్షియంట్, పురాతనమైన శైవ క్షేత్రము. మాఘమాసంలో మహాశివరాత్రి రోజున భక్తులు చాలా జనసందోహం ఎక్కువగా వస్తూ ఉంటారు. Thank you very much. నా ఛానల్ వీక్షిస్తున్న మిత్రులందరికీ.